మన మిత్రులందరూ, మన కాపు సోదరులందరూ ఈ భూమి పూజ కార్యక్రమానికి రావడం జరిగింది. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఈరోజు మనం అందరం ఇలాగే ఐకమత్యంతో ముందుకు పోయి ఈ మనకి ప్రభుత్వం ఇచ్చిన ఈ 7 ఎకరాల భూమిని మనం సార్థకత చేసుకోవాలి. దీంట్లో మన పిల్లలందరికీ అనేక రకాలుగా ఉపాధిని, అనేక రకాలుగా విద్యా అవకాశాలని, ఉద్యోగ అవకాశాలని దీని ద్వారా కల్పించాలనేసి మన పెద్దలందరికీ కోరుకుంటున్నాము. మేము కూడా దాదాపుగా మొదటి నుంచి ఈ మన సమైక్య విశ్వకాపు సమైక్యకి నిరంతరము వాళ్ళు ఏ కార్యక్రమం పిలిచినా సరే తప్పనిసరిగా హాజరవ్వడం జరుగుతుంది. అలాగే మన సోదరులందరూ పెద్దలు సలహాల మేరకు భవిష్యత్తులో మనం అందరం ఐకమత్యంతో ముందుకు పోయి భావితరాలకి మన ఆదర్శంగా ఉండి మనం అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తామని ఈ సందర్భంగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించిన, ఈ ఏర్పాటు చేసిన పెద్దలు టీవీఎన్ రావు గారికి, పివి రావు గారికి, మంగబాబు గారికి, లక్ష్మీకాంతం గారికి, తర్వాత మన సోదరులు పార్థసారథి గారికి, మన అతిథులుగా వచ్చిన చంద్రశేఖర్ గారికి, అందరికీ, మన సారిక వెంకట్రావు గారికి, దాసరి శివాజీ గారికి, అల్లం నాగేశ్వరరావు గారికి, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మిగతా సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై కాపు, జై జై కాపు.